నమస్కారం అండి. మిరియాలు ఉచ్చి పచ్చిగా మిక్సీకి వేసుకున్నాను. ఇది తేనె అండి, పెద్ద పేరీగల తేనె అంటారు కదా, మాకు ఇక్కడ స్వతహాగా తీసిన తేనె అండి, కొన్న తేనె కాదు, అదే షాపుల్లో కొన్న తేనె కాదు, కొన్న తేనె కానీ రియల్గా తీసిన తేనె అనమాట. ఓకే, మిరియాల పొడిలో తే తేనె కలిపి పెట్టుకున్నాను. నేను ఒక కొత్త రకం రెసిపీ చేయబోతున్నాను. ఆ రెసిపీలోకి ఇది అద్దుకోవడానికి అనమాట. ఓకే, స్నాక్స్ లా. ఓకే, ఇది రెడీ అయిపోయింది. చూడండి, పచ్చడి చేస్తున్నాను, ఎండు కరివేపాకు పచ్చడి అనమాట. చింతపండు, టమోటాలు టమోటాలు ఎర్రగడ్డలు బాగా ముందు వేయించుకున్నాను. ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు బాగా వేయించుకున్నాను. ఇవి మిక్సీకి వేసేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకుని అది పచ్చడి అనమాట. ఇదిగో ఇక్కడ ఆయిల్ పెట్టుకొని సన్న మంట పెట్టేశాను, కాగుతూ ఉంటుందని. ఇదిగో ఇక్కడ చికెన్ చూడండి, చికెన్ నీళ్లు ఎగిరిపోయే విధంగా ఉడికించి పెట్టుకున్నానండి. అంటే చికెన్లో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ముందు కడిగాను బాగా. అవి మూడు వేసి నీళ్లు ఊరుతాయి కదా, ఆ నీళ్లు ఎగిరిపోయేంత వరకు ఉడికించుకున్నానండి. ఇప్పుడు చెక్క, లవంగం, షాజీరా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, అలాగే తెల్లగడ్డలు, అలాగే అల్లం వేసుకున్నాను. ఇదంతా కూడా మిక్సీకి వేసుకుంటానండి. ఇదిగోండి పచ్చడి అయిపోయింది. మీకు తెలుసు కదా కరివేపాకు చాలా మంచిదని, షుగర్ పేషెంట్లకు కానీ, మామూలుగా రక్తహీనత ఉండే వాళ్ళకి కానీ, అసలు కరివేపాకు తీసుకుంటే అజీర్తి ఉండే వాళ్ళకి కానీ, అరుచి ఉండే వాళ్ళకి కానీ అసలు ఎంత మంచిదంటే ఆరోగ్యానికి అంత మంచిది కదా. కాబట్టి పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులో ఒక్క బొట్టు కూడా నీళ్ళు వేయలేదండి. నేను చూపించాను కదా మీకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, చెక్క, లవంగాలు, అల్లం ఇవన్నీ చూపించాను కదా, అది పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏమేమి వేస్తానో చూడండి. ఇదిగోండి ఏమేమి వేసుకున్నానో చూడండి. ఒక స్పూన్ నిండుకు కార్న్ ఫ్లోర్ వేసుకున్నాను, మొక్కజొన్న పిండి. ఆల్రెడీ చికెన్లో మనం ఉప్పు వేసి ఉడికించుకున్నాం కదా, ఉప్పు పసుపు, అందుకని ఇక్కడ కొద్దిగా ఈ మసాలాలకు సరిపోయేటట్టుగా ఉప్పు వేసుకున్నాను, ఈ మసాలాకు సరిపోయేట్టుగా. అది వచ్చి టమాటో కచప్ అండి, రెండు ఎగ్స్ తీసుకున్నాను ఆ మసాలా. ఇదిగో నిమ్మరసం, ఒక పెద్ద నిమ్మకాయ రసం తీసుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసేసుకుందాం. ఎందుకంటే ఎగ్స్ ఎందుకు తీసుకున్నామంటే అండి, ఆ మసాలా దానికి అంటుకుని ఊడిపోకుండా ఉంటుందన్నమాట, నూనెలో బాగుంటుందన్నమాట. ఇలా చేసేసుకున్నాం కదా.
ఇప్పుడు ఆ చికెన్ పీసులు ఎత్తి ఇందులో కలిపేసుకుందాం. ఓకే, చికెన్ పీసులు కలుపుతాను. ఇప్పుడు చికెన్ పీసులు కూడా ఇందులో కలిపేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల అండి లోపల ఆల్రెడీ చికెన్ ఉడికిపోయి ఉంటుంది. ఆల్రెడీ మనం నిమ్మరసం, ఉప్పు, పసుపు అన్నీ వేసి ఉడికించాము నీట్గా కడుక్కొని నీళ్ళు పోయే వరకు. మీకు ఫ్లేవర్ ఏది కావాలంటే చూడండి, ఈ ఫ్లేవర్ ఎంత బాగుందో అసలు. ఏది కావాలంటే అది ఫ్లేవరు. మీకు కరివేపాకు ఫ్లేవర్ కావాలంటే కరివేపాకు, అలాగే మీకు కొత్తిమీర ఫ్లేవర్ కావాలంటే కొత్తిమీర, అలాగే పుదీనా ఫ్లేవర్ కావాలంటే పుదీనా. ఇందులో ధనియాల పొడి వేయద్దండి, ధనియాల పొడి వేస్తే టేస్టే పోతుందన్నమాట. ఓకే, ఇప్పుడు నూనె కాగనిచ్చి వేసేసుకుందాం. ఓకే, ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా? ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను మిరియాల పొడి తేనె ఎందుకు తయారు చేశానని అర్థమైందా? ఇందులో అద్దుకొని తినడానికి. ఓకే అండి, కాసేపు నూనె కాగనిచ్చి వేసేద్దాం. ఎంత బాగుంటుందో తెలుసా అండి, ఆరోగ్యానికి మంచిది, టేస్ట్కు చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నూనె కాగినట్లుంది, కొంచెం కొంచెం వేసేద్దాం. చూడండి. ఓకే, ఇదిగో ఇలా వచ్చేసిందండి, ఇలా వచ్చేసింది అనమాట. ఇస్తే అంతా చేసుకొని చూద్దాం. అయిపోయింది కదా వంట, చేసుకొని వచ్చేసాను. ఇగో ఇప్పుడు వడ్డించేసుకుందాం. ఓకే, ఎత్తుకొని వస్తున్నా కన్నా. ఇది రాణా ప్రతాప్కి. ఓకే, ఇది పచ్చడి చూపించాను కదా, కరివేపాకు పచ్చడి. కరివేపాకు పచ్చడి చాలా బాగుంటుందండి, చాలా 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 బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఇది అన్నంలోకి నంచుకోవడానికి ఇలా పెట్టుకుని తింటే బాగుంటుంది. ఓకే, అన్నంలోకి ఇలాగే పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని నోరు ఊరిపోతుందండి. చూద్దాం ఎలా ఉందో, షుగర్ తినిపిస్తాను. ఫస్ట్ ఒక ముద్ద టేస్ట్ చేద్దాం. ఇందులో నెయ్యి వేసుకుంటే, నెయ్యి ఉంది కానీ వేసుకోవాలనిపించలేదండి. అమ్మో శివాయ. కరివేపాకు పచ్చడి అదిరిపోయిందండి. చూడండి, కరకరలాడుతా. ఫస్ట్ ఉడికించుకున్నాము, తర్వాత అవన్నీ మీకు చూపించాను కదా, అన్నీ కలిపి అస్సలు మాటలే లేవు లేవు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, మీరు ట్రై చేయండి. ఇప్పుడు మీరు ట్రై చేసి తిని తర్వాత నాకు చెప్పండి, ఓకేనా? ఇది టేస్ట్ వర్ణించలేం, అంత బాగుంటుంది. ఎలా ఉంది అని చెప్పలేం. అదే ఓకే.